పిన్నెల్లిని తప్పించడంలో కీలక పాత్ర పోషించింది ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు అంటూ కథనాలు వస్తున్నాయి ఈసీ అరెస్ట్ చేయండి చేయకుండా జగన్ రెడ్డి హయాంలో నియమింపబడిన పోలీస్ అధికారులు అధికార పార్టీ తొత్తుల్లా వ్యవహరిస్తూ పిన్నెల్లి తప్పించారు మాచర్లలో అరాచకం చేసి గెలవాలని చూసిన వైసీపీ పిన్నెల్లి అడుగుజాడల్లో నడుస్తూ అలజడి చేసిన వారిపై కేసులు పెట్టకుండా బాధితులపై కేసులు పెట్టి టీడీపీ వారిపై అక్రమ కేసులు పెట్టారు ఎన్నికలైపోయిన దగ్గర నుంచి ఒకసారి చెక్ చేయండి కావాలంటే డీజీపీ సమాధానం చెప్పాలి రాష్ట్ర పోలీసుల్ని పరిస్థితిలో లేరు జగన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు అనే భ్రమలో పోలీసులు అధికార పార్టీకి తొత్తుల్లా వ్యవహరిస్తున్నారు మూల్యం చెల్లించక తప్పదు తక్షణమే సీబీఐని దించి అక్రమాలకు పాల్పడ్డ పిన్నెలిని వైసీపీ గూండాలను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి పార్టీపై వైసీపీ చేసిన దాడులపై పోలీసులు వ్యవహరిస్తున్న దారుణమైన చర్యలపై మండిపడ్డ మాజీ మంత్రి పత్తిపాటి ఆంధ్రప్రదేశ్లో పోలీసులు యొక్క పక్షపాతం పోలీసుల యొక్క చేతగానితనం పోలీసుల యొక్క అసమర్థత పిన్నెల్లి అరెస్టు విషయంలో రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఏమాత్రం పోలీసుల మీద గౌరవం లేదు నమ్మకం లేకుండా వాళ్ళ ప్రవర్తన స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఎందుకంటే అరెస్టు చేశామని ముందు చెప్పారు తర్వాత అరెస్టు కాలేదు ఇతర రాష్ట్రాలకో ఇతర దేశాలకో పారిపోయాడని మరలా కమ్యూనికేషన్ పాస్ చేస్తున్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి కాబట్టి పిన్నెందుని రాష్ట్రంలో బాధ్యత కలిగినటువంటి అధికారులే విహారయాత్రలు పంపించినట్టు స్పష్టంగా కనపడతా ఉంది ఎవరు కళ్ళకి గంతలు అనుకుంటున్నారు రాష్ట్ర డీజీపీ కానీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ బాధ్యత లేదా కేంద్ర ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా పిన్నెని అరెస్టు చేయకుండా ఎవరి కళ్ళకు గంతలు కడుతున్నారు ఎందుకు వెబ్ కెమెరాల్లో జరిగిన రోజే వెబ్ కెమెరాల్లో జరిగినటువంటి వాస్తవాల్ని ప్రజలకు వివరించడంలో ఎందుకు విఫలమయ్యారు ఎన్నికల కమిషన్ కళ్ళు తెరిచేంత వరకు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కళ్ళు తెరిచేంత వరకు కూడా రాష్ట్ర యంత్రాంగం వైఫల్యం చెందింది ఎందుకంటే స్పష్టంగా కనపడతా ఉంది పోలీసులు పక్షపాత వైఖరి అధికారులు పక్షపాత వైఖరి ఐఏఎస్ ఆఫీసర్ కూడా సహకరించినట్టు కనపడతా ఉంది తెలంగాణలో నిన్న పక్కకు తప్పుకునేటువంటి దాంట్లో ఐఏఎస్ ఆఫీసర్ కూడా సహకరించాడు అనేటువంటిది స్పష్టంగా కనపడుతూ ఉంది అటువంటిది ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీని వేశారు పల్నాడులో జరిగినటువంటి దారుణాల మీద ఒక కమిటీని నివేదిక సమర్పించమని కమిటీని వేస్తే ఆ కమిటీని కూడా పల్నాడు మాచర్ల ప్రాంతానికి వెళ్లకుండా అడ్డుకునేటువంటి హక్కు ఈ ప్రభుత్వానికి ఎవరిచ్చారు తెలుగుదేశం బృందాన్ని బోరేయకుండా అడ్డుకునేటువంటి వాళ్ళు శాంతి భద్రతలు కాపాట్లు ఎందుకు వైఫల్యం చెందారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను అంతేకాకుండా ఈ రాష్ట్రంలో నిందితుల్ని ప్రభుత్వం కాపాడుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పరిపాలనలో రాష్ట్రంలో దోషులను కాపాడుతున్నటువంటి ప్రభుత్వం చెరగని ముద్ర వేసుకుంది వైఎస్ఆర్ పార్టీ ఎందుకంటే దోషుల్నేమో కాపాడుతూ ఉన్నారు నిర్దోషులనేమో హింసిస్తూ ఉంది ప్రభుత్వం అందుకనే ఈరోజు ఈసీ ఆదేశించినా కూడా ఈరోజు అరెస్ట్ చేయకపోవటం డీజీపీ చేతగాంతరం కాదా పోలీసు వైఫల్యం కాదా కాబట్టి సెంట్రల్ బలగాలను ఉపయోగించైనా సరే పిన్నెందిని పిన్నెంది బ్రదర్స్ని అరెస్టు చేయాలి ఎందుకంటే రాష్ట్ర పోలీసుల మీద ఈ రాష్ట్ర ప్రజానికానికి నమ్మకం పోయింది పిన్నెందిని అరెస్టు చేస్తారు అనేటువంటి నమ్మకం ఈ రాష్ట్ర ప్రజానీకానికి లేదు పోలీసులు ఇంకా పక్షపాత దోడంలోనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మళ్ళా అధికారంలోకి వస్తున్నాడు అనేటువంటి ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో దాన్ని నమ్మి ఇంకా పోలీసులు పక్షపాతంగా ఉన్నారు పల్నాడు జిల్లాలో కానీ రాష్ట్రం అంతా కానీ ఇంకా పోలీసులు నిష్పక్షపాతంగా ఉండాలి జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి ఇంకా అదే మత్తులో ఉంటే రేపు మూల్యం చెల్లించుకోక తప్పదు కాబట్టి ఇప్పుడైనా పోలీసులు నిష్పక్షపాత ధోరణిలో ఉండి పిల్లల్ని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం అంతేకాకుండా పోలీసులు ఎవరైతే పక్షపాత ధోరణి అవలంబించారో ఈ అరెస్టు చేసేటువంటి దాంట్లో కాని పోలింగ్ జరిగిన రోజు సహకరించినటువంటి దాంట్లో కానీ పోలింగ్ జరిగిన తరువాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారి మీదనే కేసులు పెట్టి అక్రమంగా అరెస్టు చేసి జైలు పంపారు ఈనాడు పల్నాడు జిల్లాలో అత్యధికంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీదనే కేసులు పెట్టారు వైసీపీ వాళ్ళకు సంబంధించినటువంటి వారి మీద కేసులు పెట్టలేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నియమించిన పోలీస్ అధికారులే కింది స్థాయి వాళ్ళు ఉన్నారు కాబట్టి పక్షపాత ధోరణిలో తెలుగుదేశం పార్టీ వారి మీదనే త్రీ నాట్ సెవెన్ కేసులు కూడా పెట్టి జైలుకు పంపారు ఈరోజు గురిజాల కావచ్చు నరసరావుపేట కావచ్చు సత్తెనపల్లి కావచ్చు పెదకూరపాడు కావచ్చు చిలకలూరుపేట కానీ వినుకొండ కానీ మాచర్లు కానీ ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ వారి మీదనే నాన్ బేలబుల్ కేసులు పెట్టారు అధికార పార్టీ వైసీపీకి సంబంధించినటువంటి వారి మీద పెట్టిన కేసులు చాలా తక్కువ కాబట్టి ఈ పక్షపాత ధోరణి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నియమించబడిన కింది స్థాయి అధికారులు ఉన్నారో వారు ఇంకా అదే మత్తులో అధికార పార్టీకి తొత్తులుగా పనిచేస్తూ ఉన్నారు కనుకనే ప్రజలకు శాంతి భద్రతల మీద విశ్వాసం పూర్తిగా కోల్పోయారు కాబట్టి కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి నిష్పక్షపాతంగా పోలీసులు పనిచేసేటువంటి దానికి రాష్ట్ర యంత్రాంగం అది నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి దాంట్లో సీరియస్గా కఠినంగా చర్యలు తీసుకోవాలి అదేవిధంగా పిన్నెందిని కేంద్ర పథకాలను ఉపయోగించేనా అరెస్టు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం